రెండు వందల యాభై ఏళ్ల వయసు, ఐదు ఎకరాల విస్తీర్ణం. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రిచెట్టు. ప్రపంచంలోని వివిధ విషయాలపై రికార్డులు ఉన్నాయి. అతిపెద్ద నగరం, అతిపెద్ద దేశం, అతిపెద్ద భవనం మొదలైన వాటికి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టుగా రికార్డులకెక్కింది భారతదేశంలో ఉండే ఒక మర్రి చెట్టు. ఇది వింటే మీరు ఆశ్చర్యపోతారు. ప్రపంచంలోనే అతిపెద్ద మర్రి చెట్టు పశ్చిమ బెంగాల్లోని హౌరాలోని శివపూర్లోని బొటానికల్ గార్డెన్స్లో ఉంది. ఈ బొటానికల్ గార్డెన్లో సాల్, సిబి, టేకు, మర్రి, అశ్వత్థ, మహోగని, లవంగం, జాజికాయ వంటి వివిధ చెట్లు ఉన్నాయి. కానీ ఈ పార్క్ యొక్క ప్రధాన ఆకర్షణ రెండు వందల యాభై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న పెద్ద మర్రి చెట్టు. చాలామంది స్థానిక ప్రజలు ఈ పురాతన మర్రి చెట్టు గురించి చెప్పడానికి చాలా కథలు ఉన్నాయి. ఇప్పుడు మర్రి చెట్టు దాదాపు ఐదు ఎకరాల విస్తీర్ణంలో తన రాజ్యాన్ని విస్తరించింది. వందలాది మొక్కలు ఉన్న ఈ చారిత్రక వృక్షం ఇప్పటికీ సజీవంగా ఉంది. క్వీన్ విక్టోరియా హయాంలో ఈ తోటకు రాయల్ ఇండియన్ బొటానికల్ గార్డెన్ అని పేరు పెట్టారట. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ తోటకి పంతొమ్మిది వందల అరవై మూడులో ఇండియన్ బొటానికల్ గార్డెన్ అని పేరు పెట్టారు. రెండు వేల తొమ్మిదిలో పార్కు పేరు మళ్ళీ మారింది. భారతదేశ ప్రసిద్ధ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ జన్మ శతాబ్దిని పురస్కరించుకుని దీనికి ఆచార్య జగదీష్ చంద్రబోస్ బొటానికల్ గార్డెన్ అని పేరు పెట్టారు. ఇప్పుడు ఈ garden botanical survey of India పరిధిలో ఉంది. పదిహేడు వందల ఎనభై ఏడులో మూడు వందల పది ఎకరాల భూమిలో ప్లాంటేషన్ ప్రారంభించారు. కిడ్కు చెందిన నలభై ఎకరాల భూమిని తర్వాత బిషప్ కళాశాలకు ఇచ్చారు. కళాశాల ఉనికిలో లేకపోవడం గమనార్హం. Bengal University of Engineering and Science ఇప్పుడు సైట్లో ఉంది. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంత విస్తృతమైన పార్కు ప్రపంచంలో మరొకటి లేకపోవడం విశేషం. పద్దెనిమిది నలభైకి ముందు బిల్లెట్ యొక్క ప్రసిద్ధ క్యూ గార్డెన్స్ కేవలం పదకొండు ఎకరాల విస్తీర్ణంలో ఉండడం గమనార్హం. కోల్కతా బొటా బొటానికల్ గార్డెన్ చాలా సంవత్సరాలుగా ప్రపంచంలోనే అతిపెద్ద ఉద్యానవనం అనే బిరుదును కలిగి ఉంది. అంతకుముందు పదిహేడు వందల ఎనభైలో విలియం రోక్స్బర్గ్ రాబర్ట్ కిడ్ తర్వాత ప్లాంటేషన్ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టారు. తమిళనాడులో బొటానికల్ గార్డెన్ కూడా నిర్మించాడు. అయితే తోటల తదుపరి చరిత్ర ప్రత్యేకమైనది. పద్నాలుగు వందల ప్రసిద్ధ జాతులకు చెందిన సుమారు పదిహేడు వేల చెట్లు ఉన్న ఈ తోటలో మాగ్నోలియా, రోడోడెండ్రాన్ మరియు ఆల్పైన్ మొక్కలు వంటి అరుదైన చెట్లు కూడా ఉన్నాయి. ఈ మర్రి చెట్టు కనీసం రెండు వందల యాభై సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ మర్రి చెట్టు చాలా వెడల్పుగా ఉంది.
మర్రి చెట్టు యొక్క ప్రధాన కాండం పదహైదు పాయింట్ ఐదు మీటర్లు యాభై అడుగులు వెడల్పు, యాభై అడుగులకు పైగానే వెడల్పు ఉండే అవకాశం ఉంది. నేడు చెట్టు నాలుగు వందల ఎనభై ఆరు మీటర్ల చుట్టుకొలతతో ఐదు ఎకరాలలో విస్తరించి ఉంది. ఈ చెట్టు మొత్తం ఎత్తు ఇరవై నాలుగు పాయింట్ ఐదు మీటర్లు ఉంది.